తమ సంఘీభావాన్ని తెలియజేయడానికి వచ్చినటువంటి పుర ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, దేశంలో ఉన్నటువంటి వాతావరణం మనందరికీ తెలిసినటువంటి విషయమే. బహుశా 2014వ సంవత్సరానికి ముందు మన దేశం మీద పొరుగు దేశం నుండి వచ్చినటువంటి ఉగ్రవాదులు పరిపరి విధాలుగా మన దేశం మీద, మన పౌరుల మీద వారు దాడి చేయడం జరిగింది. అది ముంబైలో కావచ్చు, హైదరాబాద్ గోకుల్ చాట్ కావచ్చు, ఢిల్లీలో జామా మస్జిద్ కావచ్చు. ఈ రకంగా చెప్పుకుంటా పోతే అనేక సంఘటనలు మనం అందరం కూడా చవి చూసాం. అయితే 2014వ సంవత్సరం తర్వాత ఎవరైనా సరే మన సైనికుల మీద కానీ, అదేవిధంగా పుర ప్రజల మీద కానీ దాడి చేసినట్లయితే ఊరుకునే పరిస్థితి లేదు అని చెప్పి ఒక గట్టి సందేశం మన పొరుగు దేశానికి ఉరి సంఘటనలో జరిగినటువంటి సర్జికల్ స్ట్రైక్ మాధ్యమంగా కావచ్చు, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యుద్ధం కావచ్చు, ఒక గట్టి సందేశాన్ని మన పొరుగు దేశానికి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు త్రివిధ దళాల మాధ్యమంగా వారు ఇవ్వడం జరిగింది. కవ్వింపు చర్యగా ఏప్రిల్ 22వ తారీఖున పెహల్గాంలో 26 అమాయకులైనటువంటి పౌరుల్ని భార్యల కళ్ళ ముందే, బిడ్డల కళ్ళ ముందే హతమార్చినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఏదైతే ఆడపడుచుల నుదుటిన ఉన్నటువంటి సింధూరాన్ని ఉగ్రవాదులు చెరిపివేశారో దానికి నిదర్శనంగా, ప్రతీకగా నరేంద్ర మోడీ గారు ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ఆపరేషన్ పేరు కూడా ఆపరేషన్ సింధూర్ అని చెప్పి వారు పెట్టడం జరిగింది.